నువ్వు వల బాగా కెమెరా ఫోకస్ చేస్తాను.
భలే పడింది రోలా. పట్టిన మంది పైకి పెట్టుకోవడం మర్చిపోయి రొప్పెడతారు. Hey guys, good morning. So ఈరోజు బ్లాగ్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు మీరు చూసేది ఇసురోలే కదా, ఇసురు వాళ్ళు వేసేవాడిను. సో అలానే ఇది వచ్చేసి కనిసులో అంటారు. ఇలా ఒడ్డుకుంటూ వెళ్తాను అనమాట. దాని మధ్యలో ఇసురాలు అయితే ఇసురుతాను. నార్మల్గా అయితే మేము రొప్పు పెడతాం కదా, సో దానికి బదులుగా ఇసురాలు అయితే ఇసురుతాను అనమాట. దానివల్ల రొప్పు అవుతుంది, అలానే రొయ్యలు ఏమైనా ఉంటే రొయ్యలు కూడా వస్తాయి అనమాట. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో చూస్తున్నారు కదా, ఇలానే ఇదంతాను మొత్తం ఎక్కువగా చాలా ఎక్కువ బురద అయితే ఉంటుంది. వాటర్ లోతు మాత్రం తక్కువే, కానీ బురద చాలా ఎక్కువ అనమాట. ఆ బురద మొత్తం మనకి మోకాళ్ళ వరకు అయితే వచ్చేస్తుంది. సో ఈ వల వచ్చేసి కొద్దిగా తక్కువ అయింది, అందువల్ల కొంచెం దరికైతే ఈడుస్తున్నాను. సో అదిగా ఇప్పుడు వల అయితే ఒడిచాను అనమాట. ఇప్పుడు ఏంటంటే రొప్పు పెట్టాలి. సో దానికి బదులుగా నేనైతే వల వేస్తాను. రొప్పు ఎలా పెడతారో కూడా చూపిస్తాను అనమాట ఇప్పుడు. సో గైస్, ఇప్పుడు నార్మల్గా ఇసురాలు లేకపోతే ఎలా రొప్పు పెడదామని చూ చూపిస్తాను అనమాట. ఆ రొప్పు పెట్టడంతో ఏంటంటే ఈ మధ్యన ఎక్కడైనా చేపలు ఉంటే ఆ భయం భయం వల్ల ఆ వలలోకి అయితే వెళ్ళిపోతాయి. సో ఇలాగనమాట రొప్పు పెడతారు.
చూస్తున్నారు కదా ఇలా రొప్పెడతారు అన్నమాట. సో ఎలా అయితే నేను చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మన దగ్గర ఇస్రాలు ఉంది కదా, సో ఇస్రాలు వేస్తానన్నమాట. దానివల్ల చెప్పాను కదా రొప్పు అయితే అయిపోతుంది. అలానే మనకి ఏమైనా రొయ్యలు కానీ ఏమైనా చేపల మధ్యలో ఉంటే అవి కూడా వస్తాయి అన్నమాట. ఈ కనిసల వల్ల అలానే ఈ బొంగ మా అన్నయ్య తెచ్చాడు అన్నమాట. చూస్తున్నారు కదా కెమెరామెన్. సో ఇక నుంచి మనం వల అయితే వేద్దాం, ఏమొస్తారో చూద్దాం. మరి అయితే రొయ్యలు చాలా రోజులు అవుతుంది కదా. నేను షిప్ నుంచి వచ్చిన తర్వాత వీడియోస్లో చూసుకుంటే fishing videos ఎక్కడ కూడా ఇంకొచ్చి వల అయితే వేసాను అన్నమాట ఇసురలో. సో అప్పుడైతే ఏం రాలేదు, ఇప్పుడు మరి చూద్దాం. ఆ వీడియో ఎవరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట, ప్లీజ్ చూడడానికి అయితే ట్రై చేయండి. ఇలా వలేసాం కదా, ఈ రొప్పు వల్ల ఆ చేపలు ఏమైనా ఉంటే ఆ వలలోకి వెళ్ళిపోతాయి అనమాట. సో గైస్ పర్వాలేదు, రొయ్యలు ఎలా వస్తే కూరకైతే దొరికిపోతాయి. చూద్దాం మరి ఎలా వస్తాయో. సో ఇవన్నీ ఈ బొంగులు అయితే వేసేద్దాం. మా ఊరు తెచ్చాడు కదా బొంగ, భలే ఉంది నడుము కట్టుకోండి. మనకు కావాల్సిన రొయ్యలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇవి మరీ చిన్నగా ఉన్నాయి కదా, సో ఇవి మరి పడేద్దాం అయితే లోపల. ఈ పెద్ద అయ్యాక మనకి మళ్ళీ మనకే కదా ఉపయోగపడతాయి.
అలానే ఇక్కడ మీరు చూసుకుంటే కొంతమంది వల అనేది లాగుతున్నారు. దీన్ని తూరు వల అంటారు. సో ఇదేంటంటే ఒక రివర్ లాగా ఉంటుంది కదా, ఒక బట్టి లాగా ఉంటుంది అన్నమాట. సో దాంట్లో ఈ వల వచ్చేసి మొత్తం లాగుతూనే లాగుతూనే వెళ్తారు. సో ఎన్ని చేపలు ఎన్ని రొయ్యలు వెళ్ళినా సరే దాంట్లో వెళ్ళి ఉండిపోతాయి అన్నమాట. సో అందువల్లనే అసలు యాక్చువల్గా వీళ్ళు పట్టడానికి కారణం ఏంటంటే చాలా రోజుల నుంచి వలకు కూడా ఇంకా వెళ్ళ వెళ్ళడం లేదు కదా. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చెక్ చేస్తే నేను అందులో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నమాట. సో అందువల్ల మరి ఎక్కడి నుంచి వచ్చే ఆదాయం ఉండదు కదా. సో అందువల్ల వీళ్ళు ఇలా ఇలాంటి వల అనేది రెడీ చేసుకొని ఇలా చెరువులలోకి వచ్చి ఇలా వల లాగి ఆ వచ్చిన చేపలు అమ్ముకొని వాళ్ళ జీవనాధారం అనేది అలా సాగుతుందన్నమాట. సో చాలా చూపించారు, చాలా రొయ్యలు వచ్చాయి, చాలా చేపలు కూడా పడ్డాయి అన్నమాట. నేను పట్టుకున్నాను కదా బొంగ, అలాంటివి మూడు బొంగలు అయ్యాయట. చాలా ఎక్కువ రొయ్యలు, చాలా ఎక్కువ చేపలు అయితే పడ్డాయి. బాగుంది. దగ్గర దగ్గర వాళ్ళకి ఒక రెండు వేల రూపాయలకైనా ఖచ్చితంగా అమ్ముకోగలరు వాళ్ళు. కానీ ఇది లాగడం మాత్రం చాలా కష్టం అండి బాబు. ఎందుకంటే మొత్తం బురద ఉంటుంది కదా, మట్టి, ఆ మట్టితో సహా మొత్తం లాగాలంటే నడుం జారిపోద్ది అనుకోండి, చాలా కష్టం. అయినా గ్రేట్. అలానే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట.
ఏ వీడియో తీకు తీసిన వాటి.
ఏ పాట సెట్ చేస్తారు? ఏ పాట సెట్ చేస్తారు?
ఈ వీడియో ఎలానే చేసుకుంటే పోతే చాలా లాంగ్ అవుతుంది. సో అందువల్ల లాస్ట్లో అయితే చూపిస్తాను అనమాట ఎన్ని చేపలు వచ్చాయండి అని. ఇంతవరకు సరిపోద్ది వీడియో, మరి ఎక్కువ లాంగ్ అయితే మీకు కూడా కష్టంగా ఉంటుంది చూడడానికి. కమా ఈ బొంగ చూడు ఎలా మూలిగిపోతుంది, పట్టిన మంది పైకి పెట్టుకోవడం మర్చిపోయి. ఈ క్లిప్ బాగుంటుంది. అన్నీ వెళ్ళిపోయేటట్టు ఉన్నాయి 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 రే ఉన్నాయి. పైకి పెట్టుకోవాలి మళ్ళీ మర్చిపోయా. కొత్త ఆడగలం కదా బొంగతోనే.
నేల బాగుంది.
కింద అంతా మట్టి లేదు ఇక్కడ, కానీ అక్కడ మాత్రం చాలా ఎక్కువ మట్టి ఉంది. నడ్డం కష్టం అయిపోయింది అక్కడ. ఇక్కడ పర్లేదు అనుకుంటున్నా, కానీ ఏ చేప అయితే ఒకటి కూడా లేదు, పడినట్టు లేదు మరి.
వేరే
కమా ఇక్కడ చూడరా ఎన్ని చాలా ఎక్కువ చేపలు అయితే కదులుతున్నాయి. సో ఇక్కడ వల అయితే వేద్దాం మరి. కానీ ఇక్కడ ఆ కర్రలు ఉన్నాయి కదా, కర్రలు కనిపిస్తున్నాయి అనుకున్నా. ఈ కర్రలు ఉన్నాయి, కర్రల దగ్గర వేద్దాం.
దేనికి రైలు కోసం పెట్టారా?
రొయ్యల కోసం పెట్టారు. ఇక్కడ ఒక ఇది జాల్లాగా ఉంటుంది కదా, ఏంటిది ఏదో అంటారు, అయితే ఇక్కడ పెడతారన్నమాట ఆ రొయ్యల కోసం. ఈ వాటర్ అనేది ఎలా పారుతూ ఉంటుందా, ఆ రొయ్యలు అనేది దాంట్లోకి వెళ్ళిపోతాయి.
పెట్టేస్తారు.
ఇప్పుడు మనం ఏంటంటే ఆ కర్రలు ఉన్నాయి కదా, కర్రలు తగులుకుంటూ వల వలేద్దాం చూద్దాం. నాకైతే అనిపిస్తుంది చాలా ఎక్కువ కదులుతున్నాయి, వస్తాయి అనుకుంటాను, చూద్దాం మరి.
రైలు అంటే అనిపిస్తుంది.
కమా కెమెరా ఫోకస్ అయ్యా, కెమెరా ఫోకస్
నువ్వు వల్ల బాగా కెమెరా ఫోకస్ చేస్తావు.
భలే పడింది రోలా. కర్ర పైన ఎక్కడ వేస్తాను నేను ఇలా వేసాను. గురు చిన్నవిరా, చాలా చిన్నవే.
ఈ చేపల
అవి ఉన్నాయి చాలా చిన్నవి, కానీ ఇవన్నీ కదులుతున్నారా చూద్దాం. చాలా చిన్నవి, ఇవి మన పనికిరావు. రొయ్యలు కూడా చాలా చిన్నవి, అనవసరం చంపేసినట్టు అయిపోద్దేమో. ఇక్కడ చాలా ఎక్కువ కదులుతున్నాయి నేను వేస్తే చాలా చిన్న రొయ్యలు వచ్చాయి, అవైతే పడేసాం. చూస్తున్నా కదా, ఇది ఒక మిట్ట ఒక కనిసి వచ్చింది, రెక్కన్స్ అంటారు, ఇది వచ్చింది. మరి ఇదైతే ప్రస్తుతానికి అయితే ఉంచుదాం, ఇంకేమైనా వస్తాయని చూద్దాం. మరి కూరకైతే కష్టమవుతుంది కదా. వడగచ్చిక, ఇది వడగచ్చిక.
ఏంటి తప్పు చేసావా? ఏడు బాగుందా? కష్టం తెలిసింది మంచిదే. ఒరి అమ్మ, ముందు కానీ ఏం వస్తావా? ఒరే, ఇక్కడ ఎండ అయిపోయిందా?
సో గైస్ ఈ ప్లేస్కి రావడానికి చాలా కష్టపడ్డాం అనమాట. మొత్తం తుమ్మ చెట్లే, ఆ మధ్య నుంచి అయితే వచ్చాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి వేస్తే ఇక్కడ ఒక కనిసి వచ్చిందన్నమాట. కానీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అలానే ఇక్కడ కొన్ని సల్దావులు వచ్చాయి. ఈ సల్దావులు మాత్రం రాకూడదు. ఈ ఇలాంటి సల్దావులు వస్తే జూమ్ చేస్తున్నాం కదా, ఈ చూపు ఈ కనిపించేటట్టు
కదా కనిపిస్తుంది. ఓకే.
ఇలాంటి సల్దావులు వస్తే వల కూడా పాడైపోద్ది, అంతపాటుగా మనకు కూడాను ఆ ముళ్ళు అనేవి గుచ్చేస్తాయి అన్నమాట. ఇవి తింటారు, కానీ ఒకవేళ ఏమీ లేకపోతే అలాంటప్పుడు మాత్రమే ఇవి తింటాం అనమాట, లేకుంటే తినం. సో నాకైతే నమ్మకం ఉందన్నమాట, ఈ జీరలో అలాగే వేసుకుంటూ పోతే ఖచ్చితంగా కూరకు వస్తే అలానే మీకు కొన్ని అయితే చూపించగలను. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు ఉంటాయి పడ్డాయో, చాలా చేపలు పడ్డాయి చూసినా కదా. మీకు చెప్పాను కదా ఆల్రెడీ సల్దావులు అంటారని. సో ఇప్పుడు మాకు అవసరం లేదు, అయినా సరే ఎన్ని వచ్చాయి చూడండి. దీనివల్ల వాళ్ళకు కూడా డ్యామేజ్ అవుతుంది అని చెప్పాను కదా. చూడండి ఎన్ని వచ్చాయి, ఇంకా కింద కూడా ఉన్నాయి. ఇవి తీసిన వాడికి ఇంకా చాలా టైం పడుద్ది. చూడండి ఎన్ని చేపలు వచ్చాయో. ఇవే పెద్దవి అనుకోండి ఖచ్చితంగా నేను పట్టుకెళ్ళేవాడిని, చిన్నవి దాంతోపాటుగా ఇవి ఇప్పుడు తినమన్నమాట. కానీ ఇవి చాలా రుచిగా ఉంటాయి. యాక్చువల్గా మీరు ఎప్పుడైనా చూసున్నా ఇలాంటివి ఇప్పుడు తినున్నా సరే నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి యాక్చువల్గా చెప్పాలంటే ఇవి. సో గైస్ వేట అయితే అయిపోయిందనమాట. సో రేపు ఒక కొత్త రకమైన వేట అయితే మీకు చూపిస్తాను. అప్పుడు మాత్రం చాలా ఎక్కువ రొయ్యలు అయితే చాలా ఎక్కువ చేపలు అయితే వస్తాయన్నమాట. ప్రస్తుతానికి ఈరోజు వేట అయితే ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎన్ని చేపలు వచ్చాయని. సో చూస్తున్నారు కదా, ఇవే చేపలు రొయ్యలు ఇవే వచ్చాయి. సో సో అది గైస్, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా చూస్తే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much for watching guys.